అంటే ఏ ఉద్దేశంతో పెట్టారు? లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అని పేరు పెట్టడానికి గల కారణాలు ఉన్నాయి సార్?
యా, అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే రాష్ట్రంలో పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో విడిపోయిన తర్వాత ఇక రెండు పార్టీలు ఉన్నాయి.
బ్యాలెట్ పేపర్ అయితే రిగ్గింగ్ గురించి భయపడేవారు అప్పుడు. రిగ్గింగ్ అన్ని స్టాంపులు కావాల్సిన దాని మీద ఓటు వేసేస్తారు మళ్ళీ.
ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు కూడా రిగ్గింగ్ చేయొచ్చు కదా. ఈవీఎం కూడా బటన్ నొక్కడం, అదైతే ఇంకా స్టాంప్ కొట్టాలి, ఇక్కడైతే బటన్ నొక్కడమే కదా.
అవునండి,
నొక్కడం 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 అలా నొక్కుతూ ఉంటే ఓట్లు పడిపోతూ ఉంటాయి.
ఓట్లు పడిపోతారు. ఓకే.
ఇది ఇంకా ఈజీ కదా.
ఇంకోటి ఏంటంటే ఆయన చేసిన తప్పుల్లో నేను పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అదొకటి బాధ అనిపించిందండి. అంటే బాధ అంటే చంద్రబాబు
అంటే ఇప్పుడు అదైతే పొలిటికల్, ఇప్పుడు వాళ్ళు చేశారు వీళ్ళు చేస్తున్నారు, ఇద్దరు ఒకటే.
వీలు చేస్తారు,
మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చారు, దాని మీద సీఎం బొమ్మ ఎందుకుంది? అసలు అది ఎవరి డబ్బు? అది ఆ డబ్బుని నువ్వు నీ కోసం నీ ప్రచారం కోసం ఎలా వాడతావు?
ప్రజల డబ్బు అండి అది.
నీ వ్యక్తిగత ప్రచారం కోసం. ఇన్వెస్టిగేషన్కి సంబంధించి వాళ్ళు ఒక ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. దానిలో ఏం రాశారంటే లిక్కర్లో ముడుపులు అందాయి.
డిప్యూటీ సీఎం ఉండి సినిమాలు కంప్లీట్ చేసుకోవచ్చా లేదా, ఎవరు పర్మిషన్ తీసుకోవాలి,
అంటే ఒకటి, ఒక్కసారి మంత్రి అయిన తర్వాత అన్ని రకాల లావాదేవీలు వ్యాపారాలు వదిలేసేయాలి పూర్తిగా.
వదిలేయాలి.
ఒకవేళ మూవీస్లో యాక్ట్ చేయాలి అనుకుంటే అతను రిజైన్ చేయాలి.